నెల్లూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన రాపూరు మండలంలోని కనుచూపు మేర ఎత్తైన కొండలు, వాటిని ముద్దాడే మేఘాలు, చుట్టూ పచ్చని చెట్లు, పాలధారలా జారుతున్న జలపాత చప్పుళ్ళు. మనమున్నది భూమి మీదనా లేక స్వర్గంలోనా అనే మైమరుపుతో పెంచలకోన అందాలు కట్టిపడేస్తున్నాయి. ప్రకృతి రమణీయమైన దృశ్యాలు, జలపాతం పర్యాటకులను ఆకట్టుకుంటోంది. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెల్లూరు జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల గల జిల్లాల నుండి సందర్శకులు వస్తున్నారు. గత కొద్ది రోజులుగా పడుతున్న వర్షాలకు అల్పపీడనం ప్రభావంతో జలపాతం మరింత జోరుగా పరవళ్లు తొక్కుతోంది. ఆలయ సమీపంలో ఉన్న కన్వ నది వర్షపు నీటితో ఉధృతంగా ప్రవహిస్తోంది. పెంచలకోన ఆలయం చుట్టూ పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. ఇక్కడ కొలువై ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. నెల్లూరు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది పెంచలకోన. ఇక్కడి ప్రకృతిని ఆస్వాదిస్తూ గోవిందనామ స్మరణల మధ్య స్థానికులు, పర్యాటకులు తన్మయం చెందుతూ జలపాత సోయగాలను తమ చరవాణిలో బంధిస్తున్నారు.
எரி எரி எரியுது எரியுது. விளக்கு ஒன்றும் திரியே பிடிக்கலையே.
చూడు, ఎక్కడ చూడు, చాలు చూడు.
ఉంటే తిరుగు, లేకపోతే పసులు.